Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది ఎస్సీలోని సామాజిక ఉపకులాలైనటువంటి వారికి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో సమాన అవకాశాలు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా SC వర్గీకరణ అనేది నియమించి నియామకం చేపట్టడం జరిగింది. దీనికి ఏకసబ్ జస్ట్ మాజీ విశ్రాంతి ఐఏఎస్ అధికారి అయిన జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నియమించింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నియమించింది. రాష్ట్ర మంత్రివర్గం దీనికోసం ఆమోదించింది. సో ఈ వీడియోలో ఒకసారి దానికోసం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. రాష్ట్రంలో షెడ్యూల్ కులాలన్నింటికి విద్య, ఉద్యోగ అవకాశాలు సమానమైన అవకాశాలు కల్పించడం లక్ష్యంగా SC వర్గీకరణ అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. ఆర్డినెన్స్కు ఆమోదం తెలిపింది. అంటే ఏంటంటే వర్గీకరణ ఆమోదం జరిగిందంటే ఉపాధ్యాయ వెంటనే ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ నియామకానికి DSC notification విడుదల కానుంది. నలభై ఐదు రోజులు సమయం ఇచ్చి, అంటే ఆర్డినెన్స్ అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఉప నోటిఫికేషన్ వచ్చి నోటిఫికేషన్ వచ్చిన నలభై ఐదు రోజుల లోపు నియామకం పూర్తి చేసి కొత్త విద్యా సంవత్సరం నాటికి వర్గీకరణ ఫలాలను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నది. ఈ SC వర్గీకరణ అనేది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వర్గీకరించారు ఫ్రెండ్స్. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వర్గీకరించారు. ఇందులో మూడు ఉపకులాలుగా వర్గీకరించారు. అవి ఏంటంటే రెల్ల, ఇంకోటి మాల, మాదిగ. మొత్తం ఇక్కడ విషయం గుర్తించు, రెల్లలో రెల్లతో పాటు పన్నెండు ఉపకులాలకు అంటే వన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు. మాదిగలో మాదిగతో పాటు పద్దెనిమిది ఉపకులాలకు పద్దెనిమిది అంటే six point five percent reservation కల్పించారు. మాలలో మాలతో పాటు ఇరవై తొమ్మిది కుల ఉపకులాలకు seven point seven point five reservation కల్పించడం జరిగింది. సో ఎల్ రెల్లలో ఎవరు వస్తారు? బౌరి, చావటి, చండాల, దండవాసి, దోమ, గాసి, గొడగలి, మోహతురు, పాకి, పామిడి, రెల్ల, సాపురు. మాదిగలో అరుంధతి, బిందెల, చమార్, చంబార్, దక్కల్, దోర్, గోదారి, గోసంగి మొదలైన ఉపకులాలు వస్తాయి ఫ్రెండ్స్. మాలలో అది, ద్రవిడ, అనము, అరియ మల, అరియమాల, బారికి, వ్యాగర, చలవాది, ఎల్లమలవారు, హలేయ, దాసరి, మాదాసి, కొరవ. అంటే మొత్తం పదిహేను శాతం రిజర్వేషన్లో రెల్లాకు వన్ పర్సెంట్, మాదిగాకి సిక్స్ పాయింట్ ఫైవ్, మాలకు seven point five percent reservation కల్పించడం. Total two.